ఏపీలో 10వ తరగతి పరీక్షల ఎగ్జామ్ రాయాలనుకున్న వారికి ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. పరీక్ష ఫీజుల చెల్లింపునకు 2 రోజులే అవకాశం అయితే ఉంది. అయితే ఇంకా ఎవరైతే కట్టలేదో ఈ విధంగా అయితే కట్టవచ్చు. అది ఏ విధంగా కట్టాలి, ఎక్కడ కట్టాలి అనేది వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏపీలో 10th public పరీక్ష ఫీజు చెల్లింపునకు ఇవాళ, రేపు అవకాశం కల్పించినట్టు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. విద్యార్థులు 500 ఫైన్తో హెచ్ఎంల లాగిన్ ద్వారా ఫీజు చెల్లించవచ్చన్నారు. తక్కువ వయసున్న విద్యార్థులు వయసు మినహాయింపు ఫీజును బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో చెల్లించవచ్చని పేర్కొన్నారు. వొకేషనల్ విద్యార్థులు ఇదే సైట్లో ఫీజులు కట్టొచ్చని తెలిపారు. కాబట్టి ఎవరైతే 10వ తరగతి పరీక్షల ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో తప్పకుండా ఈ విధంగా అయితే ఈ యొక్క 2 రోజుల్లో ఫీజులు అయితే కట్టండి. అదేవిధంగా ఎవరికైతే ఏజ్ తక్కువ ఉంటుందో వాళ్ళైతే కనుక తప్పకుండా ఈ యొక్క ఏజ్ తక్కువ ఉన్న దానికి కూడా ఫీజు అయితే కట్టవలసి అయితే ఉంటుందండి. అయితే హెచ్ఎం లాగిన్స్లో అయితే ప్రజెంట్ అయితే ఉందండి. మీ యొక్క స్కూల్స్లో ఉన్నటువంటి హెచ్ఎంలు ఎవరైతే ఉంటారో ఆ యొక్క హెచ్ఎం లాగిన్స్లో అయితే ఈ యొక్క ఫీజు అయితే మీరు 500 రూపాయల ఫైన్తో అయితే ఈ యొక్క ఎగ్జామ్ ఫీజులు అయితే చెల్లించండి. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చింది. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని అయితే అందరూ కూడా వినియోగించుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.